Welcome to C M D news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. రేపు జాతీయ జెండా సెల్ఫీ పాయింట్ను చూడడానికి వస్తున్న మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి మాట్లాడుతూ సెల్ఫీ పాయింట్ కృష్ణారెడ్డిది కాదు, ఇది అందరికీ సంబంధించిందని, అలాగే మనసు మార్చుకుని సెల్ఫీ పాయింట్కు వస్తున్న మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి ఏ టైంలో వచ్చేది తమకు తెలియజేస్తే రెడ్ కార్పెట్ వేసి స్వాగతం పలికి శాలువాతో సత్కరిస్తామని ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి తెలియజేశారు.
ఎలక్షన్లు అయిపోయినాయి. కావలి అభివృద్ధి కోసం ఎంతోమంది నాయకులు పనిచేశారు. అందులో మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి కూడా కావలి పది సంవత్సరాలు ఉన్నాడు. ఒక్కొక్కరిది ఒక్కొక్క వ్యక్తిత్వం. తను రాజకీయాలు కొట్టి బెదిరించి భయపెట్టి రాజకీయాలు చేయాలనుకున్నారు. తెలుగుదేశం పార్టీ ప్రేమించి, అభిమానించి, గౌరవించి ప్రజలకి సేవ చేయాలనుకుంది తెలుగుదేశం పార్టీ. మేము గెలిచిన రోజు నుంచి నేటి వరకు కూడా ప్రజల అభిమానం కోసం నిరంతరం పరితపిస్తున్నాం. వారు ప్రజల్ని భయభ్రాంతులు చేసి పది సంవత్సరాలు నడిపారు. అయితే ఈరోజు ఆయనకు కూడా మనసు మారింది. ఆయన కూడా మమ్మల్ని చూసి కొంత చదువు నేర్చుకున్నాడు. ఒక రకంగా నేను లెక్చరర్గా ఆయనకు కూడా పాఠాలు చెప్పినట్టు అయ్యింది. కాబట్టి ఆయన ఈ సెల్ఫీ పాయింట్కి వస్తున్నాడంటే నిజంగా రెడ్ కార్పెట్ వేసి ఆయన్ని స్వాగతించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఆయన కానీ ఆయన తరపున వారు మాకు కానీ తెలియజేస్తే ఆయన వచ్చే టైంకి మేము కూడా వచ్చి తప్పకుండా శాలువాలతో సత్కరించి సాదరంగా ఆయన్ని ఆహ్వానిస్తాం. ఈ సెల్ఫీ పాయింట్ ఏ ఒక్కరిది కాదు, కావ్య కృష్ణారెడ్డి సొత్తు కాదు, ఇది కావలి మున్సిపాలిటీకి సంబంధించినటువంటి ఆస్తిగా నేను దీన్ని డొనేట్ చేశానే తప్ప దీని మీద సర్వ హక్కులు కావలి మున్సిపాలిటీ వారియే. కాబట్టి ఇక్కడ ఎవరైనా రావచ్చు, ఎవరైనా సెల్ఫీ తీసుకోవచ్చు. కాకపోతే వచ్చిన ప్రతి ఒక్కరిని I love కావలి అనేటువంటి ఒక మాటని పలకండి అని చెప్తున్నా. కావలి మీద ప్రేమను పెంచుకోండి అని చెప్తున్నా. నెత్తిన జెండా ఉంది, జెండా నీడన మనం బతుకుతున్నామంటే అమరవీరుల యొక్క త్యాగ ఫలం I love India అని కూడా చెప్పండి అని చెప్పి ఈ సందర్భంగా రేపు వాళ్ళని కూడా కోరుకుంటున్నా. మంచి సాంప్రదాయానికి నాంది పలికినందుకు ప్రతాప్ కుమార్ రెడ్డికి నా ధన్యవాదాలు కూడా తెలియజేస్తూ స్వాగతిస్తున్నాను.